ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు సూపర్ సిక్స్ అనే పేరుతో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా చూసుకుంటే కనుక free bus, free gas cylinders, అదేవిధంగా తల్లికి వందనం పథకం, దీంతో పాటే ఆడబిడ్డ నిధి పథకం, రైతులకు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేస్తూ ఉందండి. ఇందులో భాగంగానే చూసుకుంటే కనుక ఇప్పటికే కొన్ని పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేసిందండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి పర్టికులర్ చూసుకుంటే కనుక అన్ని పథకాలు మొదటి విడతలు అయితే రిలీజ్ చేయనియండి. ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి చూసుకుంటే కనుక ఇంకా మొదటి విడత అనేది ఇంకా రిలీజ్ అయితే కాలేదండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కుటుంబ ప్రభుత్వం మొదటి విడత డబ్బులు అయితే రిలీజ్ చేద్దామని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకురావాలనేది అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అయితే అధికారులందరూ కూడా మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా డిసెంబర్ మొదటి వారం కానీ లేదా రెండో వారంలో కూడా రాబోతున్నాయండి. వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అందరి దగ్గర నుంచి కూడా అర్హులై ఉన్నటువంటి అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుండి వారి ఖాతాలో 18,000 అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క 18,000 పొందాలంటే మహిళల దగ్గర ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు ఆర్థికంగా ఆదుకునేందుకు మహిళలకు పెద్దపీట అయితే వేసిందని చెప్పుకోవచ్చు. ఇందులోనే భాగంగా చూసుకుంటే కనుక ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి వారి దగ్గర నుంచి ఒక డాక్యుమెంట్స్ అయితే తీసుకుని వారికైతే ఒక పథకాలు అయితే అందిస్తుందండి. ప్రైమరీగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఒక పథకాలు అయితే వస్తాయండి. దీని తర్వాత వారికి ఆధార్ కార్డు కూడా ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ చేసుకోవడం అండి. మీరు కొత్తగా ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా దానికైతే లింక్ అవుతుందండి. లేదా పాత బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఉంటే కనుక దానికి లింక్ అయ్యిందా లేదని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. అప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీరు పొందడానికి అయితే వీలు ఉంటుందండి. ఎన్పిసిఐ లింకు లేకుండా చాలామంది మహిళలు పథకాలకు అప్లై చేసుకుండి పథకాల డబ్బులు పడక మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారండి. కాబట్టి కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ మాత్రమే పథకాలకు అప్లై చేసుకున్నప్పుడైతే ఎవరైతే మహిళలు ఉంటారో వారైతే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే caste income date of birth certificate కూడా అప్లై చేసుకోండి. ఇవి రీసెంట్గా ఉన్నటువంటి అప్లై చేసుకున్నటువంటి కావాల్సి అయితే ఉంటుంది. కాబట్టి వ్యాలిడ్లో ఉన్నటువంటి caste income date of birth certificates అయితే అప్లై చేసుకోండి. ఇక దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ ప్రాపర్గా చూసుకోండి. Caste income date of birth certificate ఉన్న తర్వాత అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాలు అయితే మీకు అయితే దొరుకుతాయండి. అక్కడైతే మీ యొక్క అప్లికేషన్స్ అనేవి ఫిల్ చేసి అన్నీ కూడా జిరాక్స్లు అయితే పెట్టి అప్లై చేసుకోండి. దీని తర్వాత గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసుకుంటారండి. ఈ యొక్క వెరిఫికేషన్లో ఎవరైతే పాస్ అవుతారో వారికి యొక్క డబ్బులు అనేది ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలందరికీ కూడా ఒక ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి మహిళలు ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉంటుందో వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారిలో హెడ్ ఎవరైతే ఉంటారో వారికైతే ఈ యొక్క పథకం అయితే ప్రైమరీగా వర్తిస్తుంది. వారైతే అప్లై చేసుకోవచ్చు. వారు అప్లై చేసుకోకుండా ఎవరికైనా ఇస్తే కనుక, అంటే కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి ఇచ్చిన వారైతే ఎలిజిబిలిటీ పొందుతారు. కానీ వారు కూడా ఇవన్నీ ప్రూఫ్స్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క పథకాన్ని పొందడానికి చదువు అయితే అవసరం లేదండి. కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే caste, income, date of birth certificate, bank account, దీంతోపాటే ఆధార్ card, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలండి. ఇవన్నీ ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. అలాగే రేషన్ కార్డు అందరికీ ఒకటే కాబట్టి ఈ యొక్క పథకం రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలు ఎవరన్నా కూడా అప్లై చేసుకుని పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్లో తీసుకురావాలని చెప్పేసి ప్లాన్ చేస్తుందండి. 18,000 అనేది ఖాతాలో అయితే జమ చేయాలని చెప్పేసి చూస్తుంది. గతంలో చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా 2 విడతల్లో కానీ లేదా ఒక విడతల్లో కానీ డబ్బులు కూడా వేసేస్తాం అన్నట్టు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి సో మ్యాక్సిమం యొక్క డిసెంబర్ నెలలో తీసుకొస్తే కనుక అందరి ఖాతాలో కూడా 18,000 అనేది ఒకేసారి సింగిల్ ఇన్స్టాల్మెంట్లో వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక దీంతో పాటుగానే రాష్ట్ర ప్రభుత్వం మరో కొన్ని సంక్షేమ పథకాలకైతే శ్రీకారం అయితే చుట్టి యొక్క పథకాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేసి ఒక పథకాలు తీసుకొస్తుందండి. ఇందులో ప్రైమరీగా చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో వారికి 10 లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఒక డ్వాక్రా గ్రూప్లో 20 లక్షల లోన్ తీసుకుంటే కనుక 10 లక్షల పైన 12% 13% అయితే బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. ఆ వేసిన ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇవి సున్నా వడ్డీ పథకం అమలు అవుతాయి కనుక వారికి ఆ గ్రూపుకి మొత్తానికి కూడా ఆ ఇంట్రెస్ట్ అంతా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా ఇక 20 లక్షల లోన్ తీసుకుంటారు కాబట్టి వారికి 10 లక్షల ఇంట్రెస్ట్ పోతే ఇంకా 10 లక్షల పైన ఇంట్రెస్ట్ కట్టుకుంటే చాలండి. 20 లక్షల లోన్ తీసుకుంటే కనుక 10 లక్షలు లోన్ తీసుకున్న డ్వాక్రా మహిళ ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో సో వారందరికీ కూడా ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. అసలు తీసుకున్న అసలు కట్టుకుంటే చాలండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని తీసుకొస్తున్నారండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని అనేది తీసుకొస్తున్నారు. ఈ రెండు పథకాల ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే 25 పైసల పైన లోన్స్ అయితే విరిగైతే ఇస్తారండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ ఎవరైతే పిల్లలు చదువుకుంటారో వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం 2 లక్షల వరకు కూడా గరిష్టంగా లోన్ అయితే ఇద్దరికి సంబంధించి అయితే ఇస్తారండి. ఇది తిరిగి కట్టుకోవడానికి 4 సంవత్సరాలు అయితే టైం ఇస్తారు. 25 పైసలు అంటే పావలా వడ్డీ పైన వీరికైతే లోన్ అయితే ఇస్తారు. సేమ్ డ్వాక్రా అకౌంట్ నుంచి అయితే మీరు తీసుకోవచ్చు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే చదువు అయిపోయిన తర్వాత ఎవరైతే పెళ్లి టైంలో వారికైతే లోన్ అయితే ఈ లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే సో ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు పెళ్లి టైంలో ఈ లోన్ పొందాలంటే కనుక ఎవరైతే తల్లి ఉంటారో సదరు తల్లి వారి యొక్క పెళ్లి శుభలేఖ, ఆ పెళ్లికి సంబంధించి ఖర్చుల నమూనా పత్రాలు సమర్పించి అయితే 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఒక లోన్ కూడా తిరిగి కట్టడానికి అయితే టైం అయితే వీరికి 4 సంవత్సరాలు అయితే ఉంటుందండి. వెంటనే కూడా కట్టవసరం లేదు. సేమ్ డ్వాక్రా అకౌంట్ నుంచి అయితే ఈ యొక్క లోన్ అయితే పొందొచ్చు. ఈ రకంగా ఒక 4 పథకాలు కూడా ఏపీలో మహిళలు స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే తీసుకుండి ఉంటారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేస్తే తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.